హలో హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. టుడేస్ రెసిపీ వచ్చేసి టేస్ట్లో the best అనిపించే dosakaya pachadi అండి. చాలా చాలా సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో ఈరోజు నేను అన్ని ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటి ఈ dosakaya pachadi ఎలా చేయాలి అని చూపించబోతున్నాను. అంతకన్నా ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఏ వీడియోస్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. లేట్ చేయకుండా dosakaya pachadi ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూద్దాం. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ముందుగా dosakaya pachadi కోసం నేను హాఫ్ కేజీ దోసకాయలు తీసుకున్నాను. అలాగే 10 నుండి 15 వరకు పచ్చిమిర్చి తీసుకున్నానండి. మీరు ఘాటు ఎక్కువగా తింటాం అనుకుంటే ఇంకొన్ని ఎక్కువ తీసుకోవచ్చు. అలాగే ఒక టమాటా కూడా తీసుకున్నాను. ఇప్పుడు వీటిని దోసకాయలని పీల్ తీసేసి దోసకాయలు చేదయ్యాయా లేదా చూసుకొని మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఒక టమాటా కూడా తీసుకున్నాం కదా, దాన్ని కూడా సన్నగా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ తీసుకొని దానిలో ఒక అరకప్పు వరకు నేను పల్లీలు వేయించుకుంటున్నానండి. వీటిని లో ఫ్లేమ్లో దోరగా వేయించుకొని పక్కకు పెట్టి చల్లార్చుకోండి. ఆ తర్వాత దాని మీద పొట్టు తీసేసి పక్కన పెట్టేసుకోండి. మళ్ళీ స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చిని వేయించుకోవాలండి. ఇలా ఆయిల్లో పచ్చిమిర్చి వేసి గరిటెతోటి బాగా దోరగా వేయించుకోవాలండి. ఈ పచ్చిమిర్చిని వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటాని, ఆ టమాటా ముక్కలు కూడా ఇందులో వేసుకొని వేయించుకోవాలి. ఈ టమాటా పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత 2-3 తొనలు చింతపండు తీసుకొని వేసుకోండి. ఈ కారాన్ని అడ్జస్ట్ చేస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది చింతపండు. ఇప్పుడు ఇవన్నీ బాగా వేగాయి కదా, వీటిని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకొని పూర్తిగా చల్లారనివ్వాలండి. ఇది ఆరిపోయేలోపు మనం ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు, ఒక 4-5 వెల్లుల్లిపాయలు, మనం ముందుగా చల్లార్చి పెట్టుకున్న పచ్చిమిర్చి టమాటాలు ఉన్నాయి కదా చింతపండు వేయించుకున్నవి, ఆ మిశ్రమం వేసుకొని మనం దోసకాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదండి, వాటిలోంచి ఒక అరకప్పు వరకు కొన్ని దోసకాయ ముక్కలు తీసుకుంటున్నానండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. 2-3 కరివేపాకు రెమ్మలు కూడా వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో పేస్ట్ లాగా పట్టుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లు కొంచెం బరకగా ఉన్నట్లు పట్టుకోండి, బాగుంటుంది టేస్ట్. మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని 4-5 ఎండుమిర్చి వేసుకోండి. అవి కొంచెం వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర ఆవాలు, అలాగే పచ్చిశనగపప్పు మిక్సింగ్ ఉంటుంది కదా, ఇవన్నీ వేసుకోవాలి. పోపు గింజలు ఇవి కూడా చిట్పట్లాడిన తర్వాత కరివేపాకు కరమ్మ వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ బాగా వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదండి dosakaya pachadi మిశ్రమం, అది ఈ ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని ఆయిల్లో వేస్తున్నాను.
ఇలా ఆయిల్లో వేసుకొని దోరగా వేయించుకోవడం వల్ల పచ్చివాసన పోయి dosakaya pachadi చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా అన్నీ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే dosakaya pachadi చాలా టేస్టీగా చేసుకోవచ్చు. దీన్ని ఆయిల్లో వేసిన తర్వాత బాగా ఆయిల్లో మిక్స్ చేసుకొని ఈ ఆయిల్ అంతా ఈ పచ్చడికి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కొంచెం పచ్చివాసన పోయి ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. మనం ఇప్పటివరకు పసుపు వేసుకోలేదు. ఇప్పుడు హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పసుపు అంతా ఈ పచ్చడికి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోండి. ఆ తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు ఉన్నాయి కదా, వీటిని కూడా నేను ఇలా డైరెక్ట్ వేసేస్తున్నానండి. ఇలా వేసుకోవడం వల్ల మనకి తినేటప్పుడు పంటి కింద దోసకాయ తగులుతుంటే ఆ టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ఇలా మనం మిక్సీలో వేసుకోకుండానే దోసకాయ ముక్కల్ని ఇలా పట్టుకొని వేసుకోవడం వల్ల, కట్ చేసి వేయడం వల్ల చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ దోసకాయ ముక్కలకి ఆ పచ్చడి మిశ్రమం అంతా పట్టేలాగా బాగా గరిటెతో కలుపుకోండి. ఇలా మొత్తం ముక్కలకంతా పట్టించడం వల్ల పచ్చడి అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా బాగా కలిపేసుకొని ఒక నిమిషం పాటు కలుపుకుంటూ కలుపుకుంటూ ఉంటే ఈ పచ్చడిలో ఉన్న ఆయిల్ అంతా బయటకు వస్తుందండి. ఆ తర్వాత ఇప్పుడు మనం ఈ స్టేజ్లో మనం సాల్ట్ చెక్ చేసుకొని సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చండి. నాకు ఇంకొక స్పూన్ పట్టింది కాబట్టి నేను టేస్ట్ చూసుకొని నేను మళ్ళీ సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నానండి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఈ పచ్చడిని మరొకసారి కలిపి మనం ఒక నిమిషం పాటు మగ్గించుకున్నామంటే ఎంతో టేస్టీ అండ్ dosakaya pachadi రెడీ అయిపోయిందండి. చూసారు కదా, ఆయిల్ పైకి తేలుతుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. కావాలంటే మీరు ఈ స్టేజ్లో కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి. చాలా చాలా బాగుంటుంది. అంతేనండి, ఎంతో సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో dosakaya pachadi చూసారు కదా. ఇప్పుడు మనం దీన్ని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా, ఎంతో సింపుల్ మెథడ్లో dosakaya pachadi చూపించాను కదా. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఈ dosakaya pachadi మనకి టిఫిన్స్లోకి, రైస్లోకి, చపాతీ, పూరి ఇలా దేనిలోకైనా చాలా చాలా బాగుంటుందండి. ఇలా దేనిలోకైనా the best అనిపించే dosakaya పచ్చడిని సింపుల్ మెథడ్లో చూపించాను కదా. అంతకన్నా ముందు మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. మీరు సపోర్ట్ చేయడం వల్ల నేను మరిన్ని వీడియోస్ చేయడానికి మీరు నాకు ఎంకరేజ్మెంట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఈ వీడియో నచ్చింది అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? వీడియో చూసినందుకు thanks. Bye bye friends.